గూడూరు రెండవ పట్టణంలోని మాలవ్యనగర్ సెంటర్లో ఆదివారం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్, ప్రముఖ ఆడిటర్, సీనియర్ రొటేరియన్ శ్రీకంటి రామ్మోహన్ రావు జన్మదినం సందర్భంగా మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి పేద ప్రజలకు అందజేశారు. అనంతరం వారి నివాసంలో కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. రోటరీ క్లబ్ సభ్యులు, ఆయన అభిమానులు శాలువాలు, పూలదండలతో ఘనంగా సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
Sir, okay.
ఈరోజు మా ఆది శంకరాచార్య బ్రాహ్మణ సేవా సంఘం యొక్క గౌరవ అధ్యక్షులు మరియు మీ అందరికీ తెలుసు, గూడూరు పట్టణ ప్రముఖులు అయినటువంటి శ్రీ రామ్మోహన్ రావు గారి జన్మదినం సందర్భంగా మనందరికీ శుభదినం. ఆయనకి మా బ్రాహ్మణ సంఘం తరఫున శుభాభినందనలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సార్ గారి గొప్పతనం గురించి ఇంతమంది చెప్పారు, ఇక మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన గూడూరు మన పరిసర ప్రాంతాల్లో కానీ, గూడూరు పట్టణంలో కానీ ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఆయన ఇండివిజువల్గా ఎస్వి చారిటీస్ తరఫున కానీ, రోటరీ తరఫున కానీ, అదేవిధంగా మా బ్రాహ్మణ సమైక్య తరఫున కూడా ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసి ఎంతోమంది పేద విద్యార్థులకి ధన సహాయం చేస్తున్నారు. అదేవిధంగా ఆరోగ్యం బాగాలేనటువంటి వారికి ఆయన ఆర్థిక సహాయంతో చేయూతనిచ్చి వారి కుటుంబాలు నిలబెట్టినవి ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన చేయటమే కాకుండా మమ్మల్ని ఆయన అడుగుజాడలు నడిచినట్టుగా తీర్చిదిద్ది మాకందరికి కూడా ఆయన ఒక ఐకాన్గా ముందుండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు ఈ సందర్భంగా మా బ్రాహ్మణ సేవా సంఘం తరఫున, గూడూరు బ్రాహ్మణ కుటుంబ సభ్యుల తరఫున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు సీనియర్ రొటేరియన్ అయినటువంటి ఆడిటర్ రామ్మోహన్ రావు గారి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉంటూ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా సేవా కార్యక్రమాలు చేయడంలో మన ఆడిటర్ రామ్మోహన్ రావు సార్ గారి ఎంతో ఇది ఉంది. ఎందుకంటే ఆయన ఇంకొక 100 సంవత్సరాలు ఇదే విధంగా, ఇంకొక 20 సంవత్సరాలు, 70 సంవత్సరాలు పూర్తయింది, ఇంకొక 20 సంవత్సరాలు కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉంటూ గూడూరు పట్టణ ప్రజలకి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి చైర్మన్గా గాను, అదే సాయిబాబా గుడి ధర్మకర్త మండలి గాను, సెక్రటరీ గాను ఎన్నో సేవా కార్యక్రమాలు గూడూరు పట్టణానికి అందించడం మనకు ఒక వరంగా భావిస్తూ ఆయనకి మరిన్ని జన్మదిన చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రొటేరియన్ మా క్లబ్కి అన్ని విధాల సర్వీస్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, ఇతరితర కార్యక్రమాలు కానివ్వండి సపోర్ట్ చేస్తూ మాకందరికీ మార్గదర్శకంగా ఉన్న శ్రీకంఠ రామ్మోహన్ రావు గారు ఎస్వి రత్నం చారిటీస్ ద్వారా కానివ్వండి, తన గుప్త నిధులతో రకరకాల కార్యక్రమాలు క్లబ్ తరఫున చేస్తున్నారు. అదేవిధంగా ట్రస్ట్ తరఫున కూడా చాలా కార్యక్రమాలు చేశారు. ఒకటి రెండు అని కాదు, చాలా కార్యక్రమాలు చేశారు. ఆయన దాదాపుగా ఇప్పుడు అన్న చెప్పినట్లుగా ఆ దానగుణం ఉన్నవారు దాచుకోలేరు. దానగుణం అనేది ఎప్పుడైతే ఏర్పడుతుందో దాచుకోవడానికి వీలు పడదు. ఆ తృప్తి కూడా అటువంటిదే. భగవంతుడి సన్నిధిలో ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన సన్నిధిలో ఆయన సేవలో గడుపుతున్నారంటే వాళ్ళు ఆది దంపతుల్లాగా, వాళ్ళిద్దరు ఆది దంపతుల్లాగా ఈరోజు వెంకటేశ్వర స్వామి సేవలో గడుపుతూ ఉన్నారు. మరియు నిన్న ఎమ్మెల్యే గారు నిన్న ప్రోగ్రాంలో కూడా సార్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఆయనకి మన క్లబ్ తరఫున కూడా మరి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా చాలా కార్యక్రమాలు, ఇటువంటి రకరకాల కార్యక్రమాలతో గూడూరు పట్టణంలో విద్య కానివ్వండి, వైద్య కానివ్వండి, వైద్యం విద్యకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ తనదైన శైలిలో ఈరోజు బాబా గుడి సందర్భించి కానివ్వండి, ఆ విగ్రహ ప్రతిష్ఠ రోజు కానివ్వండి, ఆయన ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో ఆయన కృషి ఎనలేనిది. బాబా ఆశీస్సులతో, అదేవిధంగా మన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన ఇంకా ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మా క్లబ్ తరఫున ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గూడూరు పట్టణంలో ప్రముఖులుగా మా రోటరీ క్లబ్ గూడూరు వెస్ట్కి మూలస్తంభం. క్లబ్ స్థాపించినప్పటి నుంచి సభ్యులుగా, అలాగే ఆ రోటరీ క్లబ్కి ట్రెజరర్గా చిరకాలం సేవలు అందిస్తూ, అలాగే శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం గూడూరు వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి అనేక బార్లు ట్రస్ట్ బోర్డు చైర్మన్గా, అలాగే ప్రముఖ ఆడిటర్గా గూడూరులో ఎన్నో సేవా కార్యక్రమాలు, ఒక విద్యాశాలను మరి కట్టించటం, అలాగే ఒక వైద్యశాలను కట్టించటం, అవే కాకుండా సామాజిక కార్యక్రమాలు ఎన్నో విరివిగా నిరంతరం చేసేటటువంటి పెద్దలు, గౌరవనీయులు మన శ్రీకంటి రామ్మోహన్ రావు గారు. ఈరోజు వారి 75వ జన్మదినం, డైమండ్ జూబ్లీ ఈరోజు. ఆ సందర్భంగా రోటరీ క్లబ్ గూడూరు వెస్ట్ సభ్యులు, అలాగే మరి వారి సన్నిహితులు అందరూ కలిసి ఈరోజు ఆయన్ని ఘనంగా సన్మానించుకొని ఈ కేక్ కట్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ మజ్జిగ చలివేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రామ్మోహన్ రావు గారు అంటే కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. గూడూరు పట్టణ ప్రజానీకంతటికి కూడా తలలో నాలుకలా. మరి ఆయన మంచితనమే ఇన్ని సంవత్సరాలు ఆయన ఆయురారోగ్యాలకి ఒక మంచి ఆయువుపట్టు లాంటిది. మరి వారు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఉండి మరి ఇటువంటి కార్యక్రమాలను, సేవా కార్యక్రమాలను, సామాజిక కార్యక్రమాలను గూడూరు పట్టణ ప్రజలకు ఇంకా విరివిగా అందజేయాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు నా జన్మదిన శుభ సందర్భంగా మన రొటేరియన్స్ ఈ లార్జ్ స్కేల్ అటెండ్ అయ్యి కేక్ కటింగ్ అని నాగుల ప్రెసిడెంట్ గారు అరేంజ్ చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్టే బ్రాహ్మణ సేవా సంఘం తరఫున కూడా మా కొలీగ్స్ వచ్చారు, వాళ్ళు కూడా ఇది చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే నేను అనుకోవడం ఏంటంటే ఈరోజు నృసింహ జయంతి కూడా ఉంది. అది కోఇన్సిడెన్స్ అయింది నృసింహ జయంతి రోజు. కారణం ఆ ఇదిలో నేను రెగ్యులర్గా పెంచులో రెగ్యులర్గా అటెండ్ అవుతా. అట్లా అనుకోకుండా ఇప్పుడు కలవకుండను డెవలప్ చేసాం మేము. అంటే నేను డెవలప్ కాదు, ఒక్కరు నా సహాయం ఉంది దాంట్లో. ఎందువల్లంటే చదలవాడ కృష్ణమూర్తి గారు టీటీడీ చైర్మన్ అయిన తర్వాత మన జానకిరామరెడ్డి గారిని తీసుకుపోయి చెప్పి మనోళ్ళు ఎట్టయినా మీరు చేయండి అంటే 25 టీటీడీ తరఫున 25 లక్షలు శాంక్షన్ చేశారు. ఆయన చెప్పాడు 25 లక్షలు అయితే నా చేతిలో ఉంటుంది, ఎక్కువ కావాలంటే తర్వాత ఎవరు ఉంటారో ఏమో అంటే నేను చెప్పా వెంటనే మీరు తీసేసుకోండి, అవతల చూస్తూ అంత కావాలండి. అట్టా ఇప్పుడు పెంచుల కోంత ఈక్వల్గా డెవలప్ చేశారు జానకిరామరెడ్డి గారు. అట్లా ఆ రోజు అనుకోకుండా ఆ జయంతి కూడా ఈరోజు అయింది. సో నిజంగా మా కులదైవం వెంకటేశ్వర స్వామి ఆయన అనుకోకుండా నిన్న మన మన పాసం సునీల్ కుమార్ గారు కూడా నిన్ననే రేపు సారు జన్మదినం, నేను ప్రత్యేక ఇది చెప్తున్నా, జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నా నేను అడ్వాన్స్ అని చెప్తూ ఆయన అనౌన్స్ చేశారు. సార్ ఆధ్వర్యంలోనే, ఎవరంతా చెప్పినా సార్ ఆధ్వర్యంలోనే ఈసారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి అని చెప్పి ఖచ్చితంగా చెప్పి కళాఖండగా చెప్పాడు. సో ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. మీరందరూ ఇచ్చి నాకు ఆశీర్వాదం చేస్తున్నందుకు మీకు అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
అజాత శత్రువు. నేను పదే పదే చెప్తూ ఉంటాను ఈ మాట. ఎందువల్లంటే ఆయనకి నాకు తెలిసి ఎవరు శత్రువు లేరు. ఎవరన్నా అది పనిగా అయితే తప్పక జనరల్గా కూడా అందరికీ కూడా తల్ల నాలుకలాగా ఉంటాడు. అది ఆయన గురించి మనము ఏదో టౌన్లో వాళ్ళకి వీళ్ళకి చెప్పాలని మనం అంటే ఏదో సామెత ఉంది, మేనత్త వీళ్ళు ఏదో
అమ్మమ్మ ఇల్లు,
అమ్మ పుట్టిల్లు మేనమామకు చెప్పినట్టు అని. వల్ల ఆయన చిన్నప్పటి నుంచి కూడా కాలేజీలో చదువుకునేటప్పటి నుంచి చిరకాల మిత్రుడు, మా శ్రేయోభిలాషి, అలాగే రోటరీ క్లబ్ కూడా చాలా సేవలు అందించాడు. ఇవన్నీ కాకుండా ఆయన ఒక్కదాంతోనే వదిలేశాడు. ఇందిరానగర్లో స్కూల్ కట్టించున్నాడు, మన మాయాబజార్లో ఒక ఇది చేస్తున్నాడు. ఇంకా ఎంతోమందికి మాకు
వెటర్నరీ సెంటర్, అతను వెటర్నరీ హాస్పిటల్లో క్యాటిల్ షెడ్ అది కూడా
దాంట్లో పిఎన్ రావు గారు వీళ్ళు తెలియకుండానే వాళ్ళు చాలా గుప్తదానాలు చేస్తూ ఉంటారు.
హై స్కూల్కి.
మరి ఈరోజు పైగా ఒక వెంకటేశ్వర స్వామి దేవస్థానంతోనే వదిలేశాడు. సాయిబాబా దేవస్థానం కూడా కంప్లీట్గా ఈయన కనుసన్నల్లోనే అది దాన్ని ఒక పద్ధతిగా నడుపుకుంటూ వస్తూ ఉన్నారు. దాని నూతన విగ్రహ ప్రతిష్ఠ అయితేనేమి మమ్మల్ని కూడా బలవంతంగా తీసుకొని పోతాడు అక్కడికి. ఆయన చెప్తే మేము పోవాల్సిందే వెంకటేశ్వర దేవాలయం. కానీ అక్కడ పోయినప్పుడు ఆ పీస్ ఆఫ్ మైండ్ అదన్నీ కూడా, నువ్వు రావాయా నీకు దేవుడు నీకు ఏదో ఒకటి నీకు ఆ పీస్ ఆఫ్ మైండ్ ఇస్తాడు అన్నది ఖచ్చితంగా కూడా. మరి నిన్ననే మన స్థానిక శాసనసభ్యులు వారు చెప్పారు, మరలా కూడా వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ఉత్సవ కమిటీ అధ్యక్షులుగాను అలాగే పూర్తి స్థాయి అధ్యక్షులుగానే ఎవరేమనుకున్నా కూడా ఆయన డిజర్వింగ్ కాబట్టి, నాన్ కాంట్రవర్షియల్ కాబట్టి, ఎటువంటి వీటికి తరతమ భేదాలు లేకుండా చూస్తారు కాబట్టి ఆయన పేరుని మేము ప్రతిపాదించడం జరిగిందని అన్నారు.
హలో, నమస్తే నమస్తే. నేను ఒక దీంట్లో thank you thank you. నేను మీటింగ్లో ఉన్నా, నేను మళ్ళీ 12 గంటలకు అట్లా వస్తా అక్కడికి, అప్పుడు నీకు ఫోన్ చేస్తాను.
అందువల్ల మరి రామ్మోహన్ రావు గారికి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాళ్ళిద్దరూ ఆదర్శ దంపతులు. ఆదర్శ దంపతులు అంటే ఎట్లుండాలంటే వాళ్ళని చూసే ఎవరైనా కూడా అంత అంత ఇదిగా ఉంటారు. వాళ్ళని చూసి ఆదర్శ దాంపత్యం అంత ఇట్టుంటుందా మనని అన్ని. Behind every man is a successful woman అని ఆమె ఈయన అనుకుంటుంది, ఈయన ఆయన అనుకుంటాడు. సో అటువంటి నిజంగా అటువంటి వాళ్ళు ఎక్కడో నూటికి కోటికి ఒకరు కనపడతారు. సో రామ్మోహన్ రావు గారికి ఈ సందర్భంగా ఇటువంటి జన్మదినాలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని, సమాజానికి ఇంకా ముఖ్యంగా the human being, great human being, ఒక గొప్ప మానవతావాది.
మానవత్వం ఈరోజు కనుమరుగైపోతూ ఉండేది. ఒక గొప్ప మానవతావాది. మరి రామ్మోహన్ రావు గారితో స్నేహితం అనేది కూడా మాకు ఒక గొప్ప అద్భుతం అని నేను మీకు అందరికీ మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.